పడితే.
రేపు పట్టింది నా, నిన్న వేసుకున్నా నేను. మన ఇద్దరం సేమ్ సేమ్ ఉంటాం. నేను కూడా చిన్నపిల్ల.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
నేను కూడా చిన్నపిల్ల, డైరెక్ట్ జంప్ చేస్తా.
నాకు నీకు తగులుతుంది.
చిక్కులు కాదు చూడు.
వచ్చు నాన్న, చేసే చూడతారు ఇప్పుడు అందరు. అసలు చాలా ఆశ్చర్యపోతారు నాకు, నన్ను చూసి ఇప్పుడు. చూడు, నాన్న అయితే నన్ను అదే చూస్తుంది ఇప్పుడు.
నువ్వు కింద పడితే?
పెన్షన్ వస్తుంది నెల నెల, పెన్షన్ వస్తుంది నెల నెల.
ఎంతకు తెగించారా?
ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది. దయచేసి ఎవరు ఇంటి వద్ద ట్రై చేయకండి.
నువ్వు చేస్తున్నావుగా ఇంటి దగ్గరనే.
ఈమె పెద్ద నిపుణుడు, వీళ్ళిద్దరు చిన్న నిపుణులు.
ఇక ఈమె అసలైన నిపుణురాలు, ఈమె అసలైన నిపుణురాలు. నిపుణి.
అయ్యో, జరుగురా.
అసలు ఎవరు అడ్డం ఉండొద్దు, ఎందుకంటే ఇట్లా సెకండ్స్లో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చేస్తారు.
జరగండి ఎవ్వరు.
వీడియోలో కూడా వాడాడు, అంత స్పీడ్గా వెళ్తాడు. వీడియోలో కూడా వాడాడు, అంత స్పీడ్గా వెళ్తాడు.
ఫాస్ట్ వెళ్ళిపోతా. కెమెరా స్లో మోషన్లో పెట్టండి.
ఆ. చాలా స్పీడ్గా వెళ్తాడు కదా.
బ్రూస్లీ తెలుసా నాన్న నీకు? బ్రూస్లీ, ఆయన పంచులు కెమెరాలో రికార్డు కాకపోయేది.
మరి నీకు తెలుసా? నువ్వు నిజంగా ప్రాక్టీస్ చేసుకున్నావా?
ఆ, చూడు, ఇప్పుడు ఫస్ట్ కెమెరాని నేను ఇగో ఇట్లా కూర్చున్నా కదా, ఇప్పుడు అట్లా తిప్పి ఇటు తిప్పు, మళ్ళీ నేను ఇక్కడనే కనపడతా. ఎందుకంటే ఆ లోపు వెళ్ళిపోయి.
అవునా?
అన్నయ్య, చెల్లికి చేసి నేర్పిరా జర.
దీనికి బ్రేక్ ఎందుకు పెట్టలేదు? దీనికి పెట్టిండు, మంచిగా ఉంది.
నీకు చాలా ప్రాక్టీస్ ఉంది కదా, చెప్పు నువ్వే. లేక don't waste time.
ఆ? ఏ, జరగండి, జరగండి మీరు.
దా ఇవాంక. ఇవాంక.
అవసరమారా?
జరగే, జరగే.
పైసలు లే, పక్కకు. ఏ, ఇంకా చిక్కులు ఉంది.
ఏడి, జరుగు బండి.
గోడ ఎక్కుతున్నావా?
ఆ, గో.
ఇప్పుడు కింద పడు బాబాయ్.
అరే, నా మాట వినరా, అరే అరే, వద్దురా వద్దురా. ఇద్దరు ఆడుకున్నారు.
బాబాయ్, కింద పడు.
అన్నయ్య, ఎంకరేజ్ చేయాలన్నయ్య నువ్వు.
చెప్తున్నాడు అదే మరి.
కమాన్ కమాన్.
కమాన్ కమాన్ బ్యాక్ అంటుండు.
నాకు ప్రామిస్ చేసిన, ఎంత మంచిగా వస్తుందని ఇంకా రావట్లేదు బాబాయ్. ఆ, చూడు, బాల్ ఎందుకు పట్టుకుంటావు?
ఏ, నువ్వు జరగా. జరుగుతాలే, ఈ నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది.
అబ్బా, ఇంత ఫాస్ట్ వెళ్తాం అనుకోలే నేను.
చాలా ఫాస్ట్ వెళ్తా.
చేతుల్లో అవి వదిలిపెట్టరా గోడ.
బాల్ని పట్టుకోకు.
ఆ, ఇప్పుడు మామయ్య దగ్గరికి రా, మామయ్య దగ్గరికి రా.
అన్నయ్య దగ్గర రావద్దు.
ఆ.
అది దీనికోసం అవసరం అయితే.
లే అట్లే.
ఇప్పుడు ఇప్పే బేబీ వాటర్.
తగ్గించే.
ఇప్పుడు ఈయన.
ఇంత ఫాస్ట్ గా ఎవరు రారు కదా. అంటే ఆశీర్వాదం అన్నయ్య ముందు నడుస్తారా ఎవరంటే తప్పు కదా, అందుకే ఇట్లా.
ఆ, ఇప్పుడు గోడెక్కు ఇంకా.
నేనే నేర్పించిన.
అవునవును.
అటు పోతురు చూసిరా, వాడికి నేనే నేర్పించిన.
గోడెక్కిగా.
ఓల్కి నేర్పించిన స్కేటింగ్.
అది కాళ్ళు నార్మల్ ఉన్నాయి, ఎంత లేదు.
గోడెక్కమంటే గోడెక్కు.
ఏంటి?
గోడెక్కు, జంప్ చేయి.
ఎట్లా గోడెక్కుతున్నావు?
చెల్లెకి నేర్పి.
అట్లనే.
ఏ, నువ్వు వస్తుంది అలాంటి తిక్క.
జంప్ చేయి. జంప్ చేస్తా.
మమ్మల్ని చూసినావా డాడీ ఎట్లా చేసిండు?
ఈజీ ఇది.
ఎందుకు బ్రో లేనిపోని బ్రో వద్దు బ్రో ఇక.
నీ వల్లే కింద పడతారు బాబు.
చూసా, ఇది మరీ బాగుంది. వద్దులేరు నాయనా.
ఎక్కడ కొంచెం దిగినా రాదు ఇంకా.
చిన్న తల్లి.
లోతుంది, నువ్వు పడిపోతా అన్ని ముళ్ళు.
అన్నయ్య ఇక్కడ చాలా పర్యాయ ఏమంటారు?
పట్టుకోవాలా? కింద పడితే తీసే.
ఆలకి కాదు, వేరే లెక్క చోచ్. ఆలకి కాదు, అది. ఆలకి కాదు. వేరే లెక్క ఇప్పేయి.
మనం ముందు తీరా.
ఒరేయ్, నువ్వు ఎంత ముందు జరుగురా నాకు.
కూర్చో, ఈజీ, కూర్చో.
ఎంత ఈజీ కూర్చోంట ఆడు చూడు.
మా ఫ్రెండ్స్ నేర్పించిన, అందుకే నాకు. ఫస్ట్ నేను బ్యాలెన్స్
అయిపోయిందా? అయిపోయిందా?
అరే, అట్లా కాదు. నేను పెడతలే.
చెప్తావా మీ ఆడియన్స్కి ఏమైనా?
వద్ద దయచేసి ట్రై చేయకండి, నిపుణుల పర్యవేక్షణలో జరిగింది ఇది.
టైట్ ఉందా? ఏం కాదు.